పూర్వకాలంలో అట కొంతమంది దేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు, ప్రభువా మా భారాన్ని మేము మోయలేకపోతున్నాం, మా కష్టాలను మేము మోయలేకపోతున్నాం, మేము మోయలేనంత భారం ఉంది, ఆ పక్కనోడికి ఏం కష్టం లేదు, ఏ భారం లేదు, వాడు సుఖంగా సౌఖ్యంగా ఉంటున్నాడు, కనీసం నా పక్కింటోడు భారాన్ని నాకిచ్చి నా భారాన్ని వాడికి ఇచ్చేసేయి అని ప్రార్థన చేశాడంట. ఇలా చాలామంది ఇట్లానే మొరపెడుతున్నప్పుడు దేవుడు విని దేవుడు అన్నాడట, సరే ఏదో ఒకటి చేద్దాంలే అని ఒకరోజు అందరిని పిలిచి చెప్పాడంట, మీ బరువులు, భారాలు, బాధ్యతలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పలానా తారీఖున రండి, వచ్చి మీ బరువులన్నీ ఇక్కడ దించేసి పక్కన ఒక కుప్ప ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మోయగలిగిన బరువుని లేదా మీ పక్కింటోడి బరువుని తీసుకోండి. అందరూ వచ్చేసారు. వాళ్ళ బరువులు, బాధ్యతలు, కష్టాలు, అబ్బా మోయలేకపోతున్నాము, ఎంత గొప్ప దేవుడు దేవుడు అని చెప్పేసి గుట్టగా పడేసినాక దేవుడు మళ్ళీ పిలిచి అన్నాడు, మీరు పక్కింటోడిది ఎదురింటోడిది మీ వీధిలో ఉన్నాడు, సుఖంగా ఉన్నాడు, సౌఖ్యంగా ఉన్నాడు అనుకుంటున్నారు కదా, మీరు కోరుకున్నది ఒక బరువు తీసుకొని మీరు నెత్తిన పెట్టుకోండి అన్నాడంట. ఇప్పుడు పక్కింటోడు బరువు తీసుకున్నాడు, అసలు అది మోయలేకపోతున్నాడు, ఎంత బరువు ఉందంటే అది మొన్నటిదాకా పక్కింటోడు సులువుగా సౌఖ్యంగా బాగా బ్రతుకుతున్నాడు అని అనుకున్నాడు కదా ఈ క్రైస్తవుడు అనే కదా ప్రార్థన చేసుకున్నాడు. పక్కింటోడు బరువు ఎత్తుకునేసరికి వాడు బరువును అస్సలు మోయలేక ఇలా కుంగిపోయాడంట. ఓరి నాయన వీడేంద్రా మొన్నటిదాకా సుఖంగా సౌఖ్యంగా ఉన్నాడు అనుకున్నాం కదా, అసలు వీడికి బరువులు బాధ్యతలు ఏమీ లేవు కదా, కష్టాలు లేవు అనుకున్నాం కదా, ఇదేంద్రా బాబు వీడు బరువు ఎంత బరువుగా ఉంది, ఇది ఇసుక కంటే భారంగా ఉంది, ఇక దీన్ని మనం మోయలేమని చెప్పి పక్కన పడేసిందంట. దేవుడు అన్నాడట, సరే ఇంకొకటి తీసుకో అన్నాడట. ఇంకొకటి తీసుకుందామని చూసి ఇంకొకటి తీసుకునేసరికి అది ఇంతకు ముందు దానికంటే మరీ ఎక్కువ బరువుగా ఉందంట. మరి నాయన ఏంది వీడంత సుఖపురుషుడు లేడు, చక్కగా తిరుగుతున్నాడు, తింటున్నాడు, తిరుగుతున్నాడు, ఏ బరువు బాధ్యత లేకుండా ఉన్నాడు అనుకున్నాం, కానీ వీడేంట్రా బాబు ఎంత బరువులు మోస్తున్నాడు ఇన్ని సంవత్సరాలు, ఈయన చూసి నేను చాలాసార్లు ఈర్ష్యపడ్డాను, వీడిలాగా నాకు సుఖాన్ని సౌఖ్యాన్ని దేవుడు ఇవ్వలేదని దేవుడి మీద చాలాసార్లు సనిగి గొనిగాను, వాడిని చూసి అసూయ కూడా పడ్డాను కదా, వీడు బరువు ఏంటి అసలు ఎంత బరువు ఉంది అని అనుకున్నాడంట. దేవుడు అన్నాడంట, సరే అది కూడా మొయ్యలేకపోతున్నావు కదా, ఇంకో పక్కన ఉంది కదా అది తీసుకో అని అన్నాడంట. అది కూడా తీసుకుంటే ఇక సతికిల పడిపోయాడంట. ఇక మా కాలనీ నాయకుడు కదా, వీడికి బరువు బాధ్యత లేదు, వాళ్ళది ఎలా తింటాడు అనుకున్నాం కదా. ఇక ఒక్కొక్కరిది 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 పక్కింటోడిది, ఎదురింటోడిది, వీధిలో ఉన్నోడిది, ఊర్లో ఉన్నోడిది, వాడిది వీడిది తీసుకొని రకరకాలుగా ప్రయత్నం చేస్తే ఏ బరువు కూడా మోయలేకపోయాడట. ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి అన్నాడంట, ప్రభా ప్రభా వీళ్ళకేంది ప్రభా ఎంత బరువులు భారాలు ఉన్నాయి, నా బరువు ఏదో నాకు ఇచ్చేసి నేను వెళ్ళిపోతా అన్నాడంట. అర్థమవుతుందా? ఇంతకుముందు ఉన్న బరువే చాలా సులువుగా తేలికగా అలవాటుగా ఉంది, అది నేను మోయగలుగుతున్నాను. ఎన్నాళ్ళు పక్కింటోడిది, ఎదురింటోడిది, వీధిలో ఉన్నోడిది, ఊర్లో ఉన్నోడిది అందరిది లెక్క చూసుకుంటే నా బరువులతో పోల్చుకుంటే ఇలా బరువులు కూడా ఒక బరువా అనుకున్నాను.
వాళ్ళకి అసలు కష్టాలు లేవు, చాలా సుఖంగా ఆనందంగా ఆరోగ్యంగా సౌఖ్యంగా ఉన్నారు, అన్నీ నాకే వచ్చినాయి అని నేను చాలాసార్లు అనుకొని ఈర్ష్యపడ్డాను, నీ మీద గొనుక్కున్నానయ్యా, నన్ను క్షమించు. నేను ఇన్నాళ్ళు మోసిన బరువే చాలా తేలికగా ఉంది, వీటితో పోల్చుకుంటే చాలా తేలికగా ఉంది, నా బరువు నాకు ఇచ్చేసేయి ప్రభువా అన్నాడంట. ప్రియమైన సహోదరి సహోదరుడా, చాలాసార్లు మనం కూడా ఇలానే అనుకుంటాం, ఇతరుల భారం చాలా తక్కువగా ఉంది, ఇతరులకి బరువులు లేవు, బాధ్యతలు లేవు అని అనుకుంటాం. కానీ ఎవడి బరువు వాడిది, ఎవడి భారం వాడిది, ఎవడి కష్టం వాడిది. నీకు ఎలా తెలుసు వారికి ఏ భారం లేదని? మనకున్న ఏకైక ఆధారం యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన సహించగలిగిన దానికంటే ఎక్కువగా బరువులు బాధ్యతలు మన మీద పెట్టడం లేదండి. మనం ఆ భ్రమలో బ్రతుకుతూ ఈర్ష్యపడుతున్నాం, అసూయపడుతున్నాం. కొంతమంది కామెంట్లు పెడతారు, నిజంగా చాలా బాధేస్తూ ఉంటుంది. అన్యులు ఎంత సుఖంగా ఉంటున్నారు, వారు అన్యాయంగా బ్రతుకుతున్నారు, అక్రమంగా బ్రతుకుతున్నారు, వాళ్ళ పిల్లలు గొప్ప గొప్ప కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు, వారు గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్నారు, కార్లు కొనుక్కుంటున్నారు, బంగ్లాలు కొనుక్కుంటున్నారు, వాళ్ళు సుఖంగా సౌఖ్యంగా ఉంటున్నారు, వారు ఈఎంఐలు కడుతున్నారు, మీకు తెలుసా? వారు హాస్పిటల్కి టెస్టులకు వెళ్తున్నారు, మీకు తెలుసా? వాళ్ళ బరువులు బాధ్యతలన్నీ మీకు వచ్చి చెబుతారా? కోటీశ్వరుడు బరువు కోటీశ్వరుడికి ఉంటుంది, లక్షాధికారి బరువు లక్షాధికారికి ఉంటుంది, భిక్షాధికారి బరువు భిక్షాధికారికి ఉంటుంది. క్రైస్తవుడికున్న ఆ ఆధారం యేసయ్య, ఆ నిరీక్షణ యేసయ్య. మన మీదకొచ్చే ప్రతి శోధనను కూడా ఆయన అడ్డగిస్తున్నాడు, రానివ్వట్లేదు. వాటన్నిటిని జయించడానికి శక్తినిస్తున్నాడు. మరియు అని అంటున్నాడు, మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా మిమ్మల్ని శోధనలోనికి పడనివ్వటం లేదు. అంతేకాకుండా సహించుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గాన్ని కూడా తెలియజేస్తున్నాడు. మనకొచ్చే నొప్పులు, మనకొచ్చే బాధలు, మనకొచ్చే సమస్యలు, మనకొచ్చే బాధలు, మనల్ని చిక్కులు పెట్టే పాపాలు, ఇవన్నీ కూడా మనం మోయలేనంతవి కావు. చాలా సులువుగా చేస్తున్నాడు దేవుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ బరువైనా దాని గురించి నువ్వు ఆలోచిస్తూ ఉంటే అది ఎంత చిన్నదైనా సరే నువ్వు మోయలేనంత భారంగా అనిపిస్తుంది. అందుకే ప్రభు ఏమన్నాడంటే, ప్రయాసపడి భారము మోయు సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అని అన్నాడు. ఒకసారి అంట ఒక గొప్ప విశ్వాసురాల్ని ఒక ఆయన అడిగాడంట, తీవ్రమైన శోధన నిన్ను ముట్టితే నువ్వేం చేస్తావు అని అడిగాడంట. ఇప్పుడు ఆమె చెప్పిందంట, నా ప్రభువా అని పైకి చేతులెత్తి, ప్రభువా నువ్వు చెప్పావు కదా మేము నీ సొత్తైన ప్రజలము అని చెప్పావు కదా, నీ సొత్తు ప్రమాదంలో ఉందయ్యా, నీ సొత్తును కాపాడుకో అని నా దేవుడికి చెబుతాను అని అన్నదట. ఎంత గొప్ప విశ్వాసం. మనలో ఆ సత్సంబంధం లేనప్పుడు నేనే బరువులు మోస్తున్నాను అనే నిట్టూర్పులు వస్తాయి. నీ బరువు నీవు మోయలేనంత భారముగా, నీవు మోయలేనంత గొప్పదిగా ఉన్నప్పుడు నువ్వు అనాలి, నీ సొత్తు మోయలేనంత బరువును మోస్తుంది, కాపాడుకో అని అనాలి. మనం సొత్తే కదా ఆయనకి, ఆయన విలువ పెట్టి కొనబడిన వారము కదా మనం. అసలు మనల్ని ఎందుకు ఆయన అనాథలుగా వదిలిపెడతాడు? చాలాసార్లు నువ్వు ప్రార్థన చేయడానికి నిర్లక్ష్యంగా వ్యవహరించినా ఆయన నీ బరువు మోస్తూనే ఉన్నాడు. నీకున్న బరువు, బాధ్యతలు, కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు అవి వంద కిలోలంత ఉంటే ఆయన తొంభై కిలోలు మోస్తూ పది కిలోలు నీ మీద పెట్టాడు. ఆ పది కిలోలు కూడా నేను మోయలేకపోతున్నాను అని ఇతరుల మీద ఈర్ష్యపడుతూ, దేవుని మీద సనుగుతూ, గొనుగుతూ, దాన్ని కూడా ఈడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం మనం. అయితే ప్రభు ఏమంటున్నాడు, మీరు మోయలేనంత బరువు బాధ్యత మీ మీద నేను పెట్టలేదు. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో అపోస్తులైన పౌలు గారు అన్నారు, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను అని అన్నాడు. పౌలు గారి యొక్క కష్టాలు, పౌలు గారికి వచ్చిన వ్యాధులు, పౌలు గారికి వచ్చిన భారాలు, పౌలు గారికి వచ్చిన సమస్యలు, పౌలు గారికి వచ్చిన నొప్పులు, రొప్పులు, బాధ్యతలు, చిక్కులు పెట్టే అనేకమైన సమస్యలు అసలు తలుచుకుంటే ఇవి మానవుడు మోయలేనంత అనిపిస్తాయి. అలాంటి కష్టాల్లో కూడా అంటున్నాడు, నన్ను బలపరచు అని అందే నేను సమస్తమును చేయగలను అని అన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, గుర్తుపెట్టుకో, మనల్ని బలపరిచే దేవుడు మనకున్నాడు. మనం సమస్తమైన కార్యాలను కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మనకి సహజంగా వచ్చే చిన్న చిన్న శోధనలను కూడా అవి మనం జయించలేక కొన్నిసార్లు విసిగిపోతూ ఉంటాం. నీకు వినబడ్డ దోషణలన్నీ ఈరోజు నువ్వు మర్చిపోవాలి. తొందరపడి పలికిన కటువైన మాటల్ని, కొట్లాటకు దారితీసిన కారణాలన్నీ ఈరోజు నువ్వు మర్చిపోవాలి. అసలు ఆ సంఘటన మొత్తాన్ని నువ్వు మర్చిపోవాలి. ఎందుకంటే మర్చిపోవడమే ఏకైక మార్గం. ఇంటిలో ఉన్న సమస్యలే బరువుగా భారంగా ఉన్నాయి అనుకుంటే, డ్యూటీకి వెళ్ళి డ్యూటీలో ఉన్న సమస్యలన్నీ కూడా నెత్తిన వేసుకుని తీసుకొచ్చుకుంటే ఇది ఒక పది కిలోలు, అది ఒక పది కిలోలు, మొత్తం ఎన్ని అయిపోతున్నాయి? ఇరవై అనుకోండి. ఒకవేళ ఇంట్లోనే వంద కిలోలు ఉంటే మళ్ళీ అది ఒక వంద కిలోలు, రెండు వందల కిలోలు అవుతున్నాయి. ఏడ మోస్తావు? అందుకే నువ్వు మర్చిపోవాలి, ఇంట్లో ఇంట్లోనే మర్చిపోవాలి. కలకాబలకం చేసి అయ్యో నాకే భారం, అన్నీ నాకే బాధ్యతలు, కుటుంబంలో భారాలు, అప్పుల భారాలు, ఆర్థికమైన భారాలు, ఆఫీసులో భారాలు, కాలనీలో భారాలు, ఇతరుల వలన భారాలు, ఈ భారాలు నేను మోయలేకపోతున్నాను అని ఎందుకంటావు? అట్లా అనొద్దు. ఎక్కడ భారం అక్కడ వదిలిపెట్టాలి. ఇంట్లో భారం ఉందా, ఆ భారాన్ని అక్కడే వదిలిపెట్టేసి డ్యూటీకి వెళ్ళాలి. బజార్కి వెళ్ళావా, బజార్లో వాళ్ళు వీళ్ళు అనే మాటలు ఉంటాయి కదా, చూటుపోటు మాటలు ఉంటాయి కదా, ఏమంటారు? పిల్లలకి ఎప్పుడు పెళ్లి చేస్తున్నావు అని అంటారు. ఇది అక్కడే వదిలిపెట్టాలి. మళ్ళీ తీసుకొచ్చి ఏమే ఏమే చూసావా పలానోడు ఇట్లా అన్నాడు అని మళ్ళీ తీసుకొచ్చి ఆ రోతనంతా మళ్ళీ ఇంట్లో తీసుకొచ్చి పెడితే మళ్ళీ ఆమె మొయ్యలేకపోయింది. భర్త ఇంటికి వచ్చేసరికి పలానా ఆమె ఇట్టన్నదండి, పిల్లలకి ఎప్పుడు పెళ్లి చేస్తారు అన్నది, ఆమెకేం పోయింది, ఆమెను పెడుతుందా అని మళ్ళీ ఆయనకు వచ్చేసరికి అన్నీ చెప్పేస్తే ఇద్దరు మళ్ళీ భారాలు మోసుకోవాల్సి వస్తుంది. మనకు బరువు ఎలా పెరిగిద్ది అయ్యా అంటే వాళ్ళకి వీళ్ళకి చెప్పడం వల్ల బరువు పెరిగిద్ది. ఈ లోకం ఏమంటుందంటే నీ బాధ, నీ కష్టం, నీ బరువు ఏమైందిరా, షేర్ చేసుకో, మొత్తం పోయిద్ది అంటాడు. వాడేం చేస్తాడు తెలుసా, చెప్పగానే ఆహా అని చెప్పేసి అందరికి చెప్పేస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీకు బరువు ఉందా, అక్కడే ప్రార్థన చేసి ఆఫీసులో ఇట్లా జరుగుతుంది, ఇదిగో ఈ బరువు నీకు అప్పచెప్పిపోతున్నాను ప్రభు, నువ్వు చూసుకో అని చెప్పేసి మళ్ళీ ఇంటికి రావాలి. ఇంటికాడ బరువు ఉందా, ఆ బరువు ఇంటి దగ్గర మళ్ళీ ప్రభువుకి అప్పచెప్పాలి. నీ పని ఏంటో నువ్వు చేసుకోవాలి. నిన్నటి తుఫాను గురించి ఈరోజు ఆలోచిస్తూ కూర్చున్నావు అనుకో, ఈరోజు జరగదు, ఈరోజు ముందుకు పోదు. ఎవరిని చూస్తే నీ ముఖంలో చిరునవ్వు కనిపించదో నీ శత్రువు నీకు ఎదురయ్యాడా? మాడిపోయిన అట్టులాంటి ముఖాన్ని అక్కడే మర్చిపోవాలి. మళ్ళీ వచ్చి నా శత్రువు కనపడ్డాడు, వాడు నేను చూసినప్పుడు కళ్ళెర్ర చేశాను, ఇది ఒక భారం. ఎందుకు ఉపయోగం లేదు. ఇలాంటి భారాల వల్ల నీకేం ఉపయోగం? భారం పెంచుకుంటున్నావు. ఇంకో విషయం చెప్పనా, నువ్వు లక్షాధికారివి కాదన్న సంగతిని నువ్వు ఇప్పుడే మర్చిపోవాలి. అది ఒక భారం, నువ్వు మోయలేవు. మేము ఫలానా కులం వాళ్ళమే, మేము ఫలానా వారం, ఇది భారమే. మీరు నమ్మరు. ఇలాంటి భారాలను పెట్టుకుంటే మీరు ప్రశాంతంగా ఉండలేరు. ఇంకో విషయం చెప్తా, చాలామంది తెల్ల జుట్టు వచ్చిందని కూడా తెగ ఫీల్ అయిపోతూ ఉంటారు. ఈ రోజుల్లో ఇరవై సంవత్సరాలు కూడా తెల్ల జుట్టు వస్తుంది. ఆ మాటకు వస్తే చిన్నపిల్లలకు కూడా తెల్ల జుట్టు వస్తుంది. ఇక తెల్ల జుట్టు గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ కూర్చుంటే ప్రభు అన్నాడు, ఒరే నాయన, నువ్వు ఆలోచించినంత మాత్రాన నీ తెల్ల ఎంట్రుకలను నల్లగా మార్చలేవు. అవసరమైతే ఆ గోద్రేజ్ తీసుకొని తలకి నెత్తికేసుకో, నల్లగా మారిపోద్ది. అంతేగాని ఇక నాకు తెల్ల ఎంట్రుకలు వచ్చినాయి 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 అంటే ఇదొక శోధన. ఈ బరువును నువ్వు మోస్తా కూర్చున్నావు అనుకో, రోజు తెల్లారిపోయిద్ది. ఇప్పుడు అంటావు, నా వయసులో ఉన్నవాడు నల్ల ఎంట్రుకలు వేసుకొని బాగా తిరుగుతుంటే నాకేమో చిన్న జుట్టు ఇచ్చావు, తెల్ల జుట్టు ఇచ్చావు, ఏమిటి ప్రభువా ఇది అని దేవుని మీద సనుగుతావు. పాపం ఆ నల్ల జుట్టు ఉన్నోడికి సమస్యలు ఏ వ్యాధులు ఉన్నాయో నీకు తెలుసా? వాడి భారం నీకంటే బరువు అయింది. కానీ మనలో ఉండే అపోహలు. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, నీ తలలో కనిపించే తెల్ల జుట్టుల గురించి ఇప్పుడే మర్చిపో. నీ కుళాయిని బాగు చేయటానికి వచ్చిన కూలివాడు అధికంగా డబ్బు తీసుకుంటే పర్వాలేదు, వాడిని కూడా మర్చిపో. వైద్యుడికి చెల్లించిన బిల్లు, కొండంత బిల్లు ఫీజు గురించి కూడా మర్చిపో. రిపేర్ చేయడానికి, గ్యాస్ రిపేర్ చేయడానికి వచ్చిన పనివాడు చేసిన, వాడు మాట్లాడిన మాటల్ని, వాడు చేసిన చేష్టాలను మర్చిపో. తీవ్రమైన చలి కలిగింది, ఏంటి అసలు ఇంత విపరీతంగా చలి వచ్చిందన్న ఆ శీతాకాలపు కష్టాలను కూడా మర్చిపో. మీ పొరుగింటి ఆవిడ నిన్ను ఊర కారిపోసుకుంటుంది, తిడతా ఉంటుంది, మీకు వినపడతా ఉంటాయి కదా, ఆ మాటలు కూడా మర్చిపో. నువ్వు వదిలిపెట్టే ప్రతి బరువుని ఆయన సేకరించి ఎత్తుకొని నీ వెనక మాటలు వస్తూ ఉంటాడు. మనం ఏం చేయాలి? ప్రతి శోధనను కూడా దించటం నేర్చుకోవాలి. అదే చెప్పాడు పౌలు గారు. అరే ప్రభు మీకు ఎక్కువ శోధనలు రానివ్వటం లేదురా. మీరే ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పెట్టుకొని నాకు ఉద్యోగం లేదు, నా వ్యాపారం జరగట్లేదు, నా కుటుంబంలో సమస్యలు, ఏది పట్టుకున్నా మసి అయిపోతుంది, ఏ కార్యము జరగటం లేదు, నా జీవితం అంతా మెలకల గిలకలగా ఉంది, ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యిలాగుంది, ఇదేంటో నా పరిస్థితి ఎలా అయిపోయిందని చాలాసార్లు బరువును కాస్త మరికొంత పెంచుకుంటాం. వాక్యం ఏమని సెలవిస్తుందంటే, సాధ్యమైనంత వరకు మీ బరువును ఎక్కడవక్కడ దించేసేయండి, ఎక్కడవక్కడే మర్చిపోండి. లేకపోతే శోధకుడు ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి మీకు గుర్తు చేస్తూ ఉంటాడు. వాస్తవానికి భౌతికంగా ఫిజికల్గా మీరు ఏ బరువును మోయరు, కానీ బరువు అంతా లోపలే ఉంటుందండి. ఆ భారానంతా మోసుకొని మీరు ఎక్కడికి వెళ్ళగలరు? ఎంతసేపు నడవగలరు? అందుకే ప్రభు అంటాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగలిగి ప్రార్థన చేయండి అని చెప్పాడు. అబ్బా, ఎంత గొప్ప మాట అండి ఆ మాట. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో ఇంకొక మాట అంటాడు, మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుల నుండి మమ్మల్ని తప్పించు ప్రభువా అని ప్రార్థన చేయండి అని అన్నాడు. అరే మనమేమో ప్రార్థన దగ్గరకు బాము, నాకే వచ్చినాయి అని సనుగుతాము, నాకే వచ్చినాయి అని గొనుగుతాము, ఈర్ష్య పడతాము, అసూయ పడతాము. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నీ కష్టాన్ని, నష్టాన్ని, వ్యాధిని, బాధని, రొప్పుని, రోగాన్ని మర్చిపో, బరువు బాధ్యతలు కూడా మర్చిపో. అయితే ఇవన్నీ మర్చిపోయి దేవుణ్ణి మాత్రం గుర్తుపెట్టుకో. ఎందుకయ్యా అంటే ఆయన సమస్తమైన భారాలను మోసుకుని పోతున్నాడు. కాబట్టి సమస్తమైన భారాలను మోసుకుని పోయే ఆ గొర్రె పిల్లకి నువ్వేం చేయాలి? నీ బరువులు ఇచ్చేసేయాలి. నువ్వు ప్రార్థన చేస్తే ఆయన వస్తాడు, వచ్చి బిడ్డ నీ బరువేంటి, నాకు వదిలిపెట్టు, నాకు అలవాటే. సృష్టి మొదలుకొని ఈ రోజు వరకు నేను ప్రతి నరుని బరువుని బాధ్యతను మోస్తానే ఉన్నాను. నన్ను గుర్తుపెట్టుకో. నీకు శోధన కలిగినప్పుడు నాకు మొరపెట్టు, నీకు శోధన కలిగించే ప్రతి భారాన్ని కూడా నేను మోస్తాను. కాబట్టి నన్ను జ్ఞాపకం చేసుకో. పిల్లలకు వివాహం అవ్వలేదు, ఉద్యోగం రాలేదు, నాకు ఆరోగ్యం బాగోవటం లేదు, నా పిల్లల భవిష్యత్తు ఏమైపోయిద్దో, నాకు ఆరోగ్యం కుదురుపడిద్దో లేదో, ఈ ఇంటర్వ్యూలో నేను గెలుస్తానో లేదో, ఇలాంటి భారాలను మీరు ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా మిమ్మల్ని కృంగదీస్తాయి. మనం చేయాలి, ప్రతి క్రైస్తవుడు కూడా ఈ పది పర్సెంట్ కూడా నేను మోయలేకపోతున్నానా, అయినా పర్వాలేదు. ప్రభు ఏమన్నాడు తెలుసా? కాల్మి, మీ బరువులన్నీ మోస్తా, నన్ను పిలవండి, శోధనలోకి ప్రవేశించకుండా మొరపెట్టండి, మెలకువగలిగి ప్రార్థన చేయండి చాలు. అసలు మీ బరువులు, బాధ్యతలు, కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు, నొప్పులు, రోగాలు, శోధనలన్నీ కూడా నేను మోస్తాను అంటున్నాడు. ఆయన సొత్తైన ప్రజలమైన మనం అందరం చేయాల్సిన పని ఏంటంటే, మన బాధ్యతలు మోయలేనంతగా ఉన్నప్పుడు, మన కష్టాలు మోయలేనంతగా ఉన్నప్పుడు, మన చిక్కులు మోయలేనంతగా ఉన్నప్పుడు అవి విసుక్కంటే భారంగా ఉన్నప్పుడు మన నజరేయుడైన యేసయ్యకి చెప్పాలి, ఈ చింతను నేను మోయలేకపోతున్నాను, నువ్వు నా సమస్య కంటే బలమైన వాడవు అయ్యా, నా బరువును మోయి, నన్ను సులువు చేయి ప్రభువా, నా కట్లు విప్పు, ఈ బాధ్యతను నేను మోయలేకపోతున్నాను, దయచేసి నాకు సహాయం చేయి అని మనం అడిగితే నా ప్రభు మన భారాలన్నింటినీ సులువు చేస్తాడు, మన రోగాలన్నింటినీ స్వస్థపరుస్తాడు. మనం ఈ భూలోకంలోని పరలోకపు ఆనందాన్ని అనుభవించే కృపణిస్తాడు. అయితే మనం చేయాల్సింది, నీ సొత్తు ప్రమాదంలో పడింది, కాపాడుకో ప్రభువా అని అనాలి. అలా గనుక మనం ప్రార్థన చేయగలిగితే మన శోధనలు, మన కష్టాలు, మన వ్యాధులు, బాధలన్నింటినీ కూడా ఆయనే మోస్తాడు, మనల్ని సులువుగా బ్రతికేలాగా చేస్తాడు. మీలో ఎంతమందికి పరలోకపు ఆనందాన్ని అనుభవించాలి? నా దేవుడు ఈ లోకానికి పంపించినప్పుడు ఆయన సృష్టించిన ఈ సుందరమైన లోకాన్ని చూసి సంతోషపడమన్నాడు, ఆనందపడమన్నాడు, సుఖముగా బ్రతకమన్నాడు, నెమ్మది కలిగి ఉండు అని నా ప్రభు వాగ్దానం చేసి మరీ నన్ను ఇక్కడికి పంపించాడు. అయితే ఇతరులను చూసినప్పుడు ఈర్ష్యపడుతున్నాను, అసూయపడుతున్నాను. ప్రభువా, ఇలాంటి మనసు నాలో ఉండకూడదు, దయచేసి ఈ మనసు తీసివేయండి. ఈ భారం, ఈ బాధ్యత నేను మోయలేనంత నాకు ఇవ్వలేదు కనుక ప్రభువా, నిన్ను స్తుతించే ఈ రెండు చేతులు ఎప్పుడు నిన్ను ఆరాధన చేసేవిగా ఉండాలి. అలాంటి మనసు నాకు కావాలి అన్నవారు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ఇతరులను మేము చూసినప్పుడు చాలా అసూయపడ్డాము, ఇతరులను మేము చూసినప్పుడు కంపేర్ చేసుకున్నాము. ప్రభా, ఇతరులను చూసి ఈర్ష్యపడ్డాము, అన్య ప్రజలు ఎంత గొప్పగా ఉన్నారో అని ఊహించి చాలాసార్లు నీ మీద సనుగుకున్నాము. దయచేసి నాయన మమ్మల్ని క్షమించండి. ఒకటో కొరింథీ పత్రికలో రాయబడినట్లుగా సహించగలిగిన దానికంటే ఎక్కువగా మా మీదకు నువ్వు రానివ్వలేదు. అయినను ఆయా శోధన నుండి తప్పించుకునే మార్గాన్ని కూడా నీవు మాకు తెలియజేస్తున్నావు. నువ్వు నమ్మదగిన వాడవు. చాలాసార్లు ఇతరుల బరువు తక్కువ, మా బరువు ఎక్కువ అనుకొని బరువులు మోస్తూ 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 అయా నడువులు కృంగిపోయేలాగా పడిపోయేలాగా మోసాము. ఈరోజు మాకు చెప్పావు కదా, ఇతరుల కంటే ఎక్కువ భారం నీకు లేదన్నావు. అయినా ఆ భారం కూడా నేనే మోస్తాను, నాకు వదిలిపెట్టు అని అన్నావు. ఎంత గొప్ప దేవుడు అయ్యా. పౌలు గారికి ఎన్ని కష్టాలు వచ్చినా నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను అని ప్రకటన చేశాడు. ఈరోజు నాతో మాట్లాడావు. మా గుండెల్లో ఉన్న బరువు ఇదిగో ఈరోజు నీ పాదాల దగ్గర పడేస్తున్నామయ్యా. నీ సొత్తును కాపాడుకునే బాధ్యత నీదే కాబట్టి నీకు గుర్తు చేస్తున్నాము. నీ సొత్తు అయిన ప్రజలం కదా మేము, మమ్మల్ని కాపాడుకోండి మీరే. ఈ బరువులు బాధ్యతలు ఒంటరిగా మేము మోయలేకపోతున్నాం ప్రభువా. ఈ అవమానాలు మేము మోయలేకపోతున్నాం. యేసు నామమున ఇవన్నిటిని కూడా దించి నీ పాదాల దగ్గర పెడుతున్నాం. మమ్మల్ని సులువు చేసినందుకు మీకు స్తోత్రం. పరలోకపు ఆనందం భూలోకంలో అనుభవించే అటువంటి అనుభవాల్లో బ్రతుకుటకు కృప దయచేయండి. మా బిడ్డలందరినీ బలపరచండి. సమస్తమైన విషయాలను మర్చిపోయి నిన్ను జ్ఞాపకం చేసుకుని అయ్యా సుఖముగా నెమ్మదిగా బ్రతికే కృపను దయచేయండి. చేతులెత్తిన బిడ్డలందరి గుండెల్లో ఉన్న ప్రతి భారాన్ని సులువు చేయండి, భారాన్ని తగ్గించండి, ప్రతి భారం నుండి విడిపించండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు చితికిపోతున్నారు ప్రభువా, యేసునామంలో విడిపించండి. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల వివాహాలు జరిగించండి. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల గర్భఫలాన్ని అయ్యా యేసునామం వారికి సంతానాన్ని ఇవ్వండి. నీ బిడ్డల ప్రభువా నిరుద్యోగం అనే భారాన్ని మోయలేకపోతున్నారు. దయచేసి ఈ భారాన్ని, అవమానాలను, నిందలను యేసునామమున తొలగించండి, కొట్టివేయండి. మా బిడ్డలు ఉద్యోగాలు పొందుకుందురుగాక, నీకు నా ప్రభు గొప్ప సాక్షులుగా బ్రతుకుదురుగాక. మా బిడ్డలు చాలామంది అనారోగ్య సమస్యలతో ఉన్నారు ప్రభువా, అయ్యా ముట్టండి, స్వస్థపరచండి. ఈ భారము నేను మోయలేకపోతున్నాను అని ప్రభువా ఈ రోగంతో నీ కృంగిపోతున్నారు. యేసు నామమున అరిపాదము మొదలుకొని నడినెత్తి వరకు ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి, స్వస్థపరచండి. ఆరోగ్యాన్ని, నెమ్మదిని, శాంతిని, సమాధానమును అనుగ్రహించమని అడుగుచున్నాము. అదేవిధంగా చిన్న బిడ్డల ప్రభువా, ఆయా బిడ్డలకు జ్ఞానాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. నా ప్రభువా, మా బిడ్డలు బాగా చదువుకొని ప్రయోజకులు ఉన్నట్లుగా కృప దయచేయండి. తల్లిదండ్రుల మాట విని కృపని అయా బిడ్డలకు ఇవ్వమని అడుగుచూ ఉన్నాము నాయన. జ్ఞానమునందు, వయసునందు, దేవునిదైందు, మనుషులదైందు బిడ్డలు వర్ధిల్లుటకు సహాయము దయచేయమని అడుగుచున్నాం. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసుని ఉండయ్యా. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించాలి, వృద్ధి చెందాలి. చేతివృత్తులు, వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.